Welcome to my channel. Today funny comedy jokes. పెళ్లయిన కొత్తలో, పెళ్ళైన కొంతకాలానికి భార్యాభర్తల మధ్య సంభాషణ. భార్య: ఏవండి, ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు రెండు మూరలు మల్లెపూలు తీసుకురండి. భర్త: అయ్యో బంగారం, నువ్వు అంతలా అడగాల చెప్పు? నువ్వు అడగకపోయినా నేను తీసుకొస్తాలే. వారం రోజుల తర్వాత. భార్య: ఏవండి, వారం నుండి అడుగుతున్నా వచ్చేటప్పుడు మల్లెపూలు తీసుకురమ్మని. ఈ రోజైనా తీసుకురండి కనీసం, ప్లీజ్. భర్త: తెస్తానే, ఎందుకు తేను? నా ఆస్తి అంతా నీకు మల్లెపూలు తీసుకురావడానికి కరిగించేలా ఉన్నావు. నేను తెచ్చే డబ్బులన్నీ మల్లెపూలు తేవడానికే ఖర్చు చేస్తే మిగతా ఖర్చులు ఎలాగా అనుకుంటున్నావే? పెళ్ళైన కొత్తలో. భార్య: ఏవండి, ఎక్కడున్నారు? సాయంత్రం 5 అయిపోయింది, ఆఫీస్ నుంచి ఇంకా రాలేదు. భర్త: ఏం చేయను బంగారం, ఆఫీస్లో ఈరోజు వర్క్ కొంచెం ఎక్కువగా ఉంది, నాకు వచ్చేసరికి లేట్ అవుతుంది బంగారం. నా కోసం చూడకుండా నువ్వు తినేసి పడుకో. పెళ్ళైన కొంతకాలానికి. భార్య: ఏవండి, ఏంటండి సాయంత్రం 5 అయ్యేసరికి ఇంట్లో ఉండేవారు, ఈరోజు ఇంకా రాలేదు? కనీసం ఒక్క ఫోన్ చేసి అన్న చెప్పొచ్చుగా అండి లేట్ అవుతుందని. భర్త: చెప్తాను, ఎందుకు చెప్పను? నేను ఏం ఆడుకోవట్లే, ఆఫీస్లో పనే కదా చేస్తుంది. నీలాగా నేను ఖాళీగా ఉంటుందా చెప్పు? ఏ పని పాట లేకుండా ఏదో మాటి మాటికి ఫోన్ చేసి విసిగించకు నన్ను. ఆఫీస్ వర్క్ అయిపోయిన తర్వాత నేను వస్తాలే. పెళ్ళైన కొత్తలో. భార్య: ఏవండి, ఈరోజు ఉప్మాలో ఉప్పు కొంచెం ఎక్కువైందండి, సారీ అండి, చూసుకోలేదు. మీరు ఎలాగో అలా ఈరోజు అడ్జస్ట్ అవ్వండి, ఈ ఒక్కరోజు ప్లీజ్ అండి. భర్త: బంగారం, ఏంటి మరీ అంతలా బతిమాలాడుతున్నావు నన్ను? నువ్వు ఏదో ధ్యాసలో ఉండి కొంచెం ఉప్పు ఎక్కువగా వేసినట్టున్నావు. అయినా ఈ ఒక్కరోజు టిఫిన్ చేయకపోతే ఏం కాదులే. భార్య భర్తలు అన్నాక ఆ మాత్రం అడ్జస్ట్ కాలేరా చెప్పు? నువ్వేం బాధపడకు బంగారం. పెళ్ళైన కొంతకాలం తర్వాత. భార్య: ఏవండి, అది ఉప్మాలో ఉప్పు కాస్త ఎక్కువైంది, చూసుకోకుండా రెండుసార్లు ఉప్పు వేశానండి. ఈరోజు ఒక్కరోజు టిఫిన్ బయట చేయండి ప్లీజ్, రేపు మంచిగా చేస్తాను. భర్త: ఎందుకు అవ్వదు? ధ్యాస మొత్తం మొగుడి మీద, మొగుడి ఆకలి మీద ఉంటే అన్నీ బాగానే చేస్తావు. ఇలా నా కడుపు మార్చవు. ఉప్మా కూడా రుచిగా చేసి పెట్టడం రాదు, ఇంకే పని చేస్తావు నువ్వు? వంట చేయడం కూడా రాదు, ఇంకెప్పుడు నేర్చుకుంటావు నువ్వు? పెళ్ళైన కొత్తలో. భార్య: ఏవండి, ఈరోజు నా పుట్టినరోజు, అలా సరదాగా బయటికి వెళ్ళి డిన్నర్ చేసి వద్దామండి, అలాగే సినిమాకి కూడా వెళ్దామండి. భర్త: ఓ my darling, పెళ్ళైన తర్వాత వచ్చిన మొదటి పుట్టినరోజు నీకు నేను ఎలా మర్చిపోగలను చెప్పు? నీకు సర్ప్రైజ్ ఇద్దామని మంచి శారీ తీసుకున్నాను, ఒక గోల్డ్ రింగ్ కూడా తీసుకొచ్చాను. భార్య: I love you బంగారం.
పెళ్ళైన కొంతకాలం తర్వాత భార్య, ఏవండి ఈరోజు నా పుట్టినరోజు కదా, ఒక చీర తీసుకుంటానండి ప్లీజ్. భర్త, ఏంటి బర్త్డేలు జరుపుకోవడానికి ఇంకా నువ్వు ఏం చిన్నపిల్లవి కావు, నీకు చాలా బాధ్యతలు ఉన్నాయి, అవి తెలుసుకో ముందు. అయినా మన బీరువా నిండా నీ చీరలేగా ఉన్నాయి, ఇందులో ఏదో ఒక చీర కట్టుకో. బర్త్డేలకు కూడా కొత్త చీరలు కొనుక్కుంటూ పోతే ఈ నెల జీతం మొత్తం నెల ఖర్చులకు సరిపోదు, మరి నీ ఇష్టం. పెళ్ళైన కొత్తలో భార్య, ఏవండి నాకు చాలా జ్వరంగా ఉందండి, ఈరోజు మీరు ఆఫీస్కి వెళ్ళకండి, ఈ ఒక్కరోజు లీవ్ తీసుకొని నాతోనే ఉండండి. భర్త, ఏం బంగారం నీకు జ్వరంగా ఉంటే నేను ఆఫీస్కి ఎలా వెళ్ళను చెప్పు, ఇప్పుడే ఆఫీస్కి ఫోన్ చేసి ఈరోజు నేను రావడం లేదు అని చెప్తాను, సరేనా? ఈరోజు వంట కూడా నేనే చేసి స్వయంగా నా చేతులతో నీకు గోరుముద్దలు చేసి మరీ తినిపిస్తాను. పెళ్ళైన కొంతకాలానికి. భార్య, ఏవండి నైట్ నుంచి కొంచెం ఫీవర్గా అనిపిస్తుంది, నేను ఏ పని చేయలేకపోతున్నాను, మీరు ఈరోజు నా కోసం ఇంట్లోనే ఉండండి ప్లీజ్. భర్త, అంటే ఏంటి నీ వంక, ఆఫీస్ మానేసి ఇంట్లో కూర్చొని నేను నీకు సేవలు చేస్తూ ఉండాలా? ఇంకా నయం వంట వండి గోరుముద్దలు తినిపెట్టు అని అనలేదు. అయినా నువ్వు 2-3 రోజులకు ఒకసారి ఎప్పుడు చూసినా ఏదో ఒకటి వచ్చిందనే చెబుతావు. వచ్చేటప్పుడు ట్యాబ్లెట్స్ తీసుకొస్తాలే, మరి ఏం పర్వాలేదు, అదే తగ్గిపోతుంది. పెళ్ళైన కొత్తలో భార్య, బంగారం మన పెళ్ళై సంవత్సరం అవుతుంది, ఈరోజు మన పెళ్లి రోజు, చాలా సంతోషంగా ఉంది, ఈరోజు మనం గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుందామండి మన పెళ్లి రోజును. భర్త, బంగారం I love you బంగారం, నువ్వు నా లైఫ్లోకి వచ్చి అప్పుడే సంవత్సరం అయిపోయింది, నాకు అసలు రోజులు గడిచినట్టే లేదు, నువ్వే నా దేవతవి, నువ్వే నా అదృష్టానివి. ఈరోజు మా ఆఫీస్ స్టాఫ్ అందరినీ పిలిచి గ్రాండ్గా పార్టీ చేసుకుందాం, సరేనా బంగారం? పెళ్ళైన కొంతకాలం తర్వాత భార్య, ఏవండి ఈరోజు ఏంటో మర్చిపోయారా? ఈరోజు మన లైఫ్లో చాలా స్పెషల్ డే అండి, మన మ్యారేజ్ డే. ప్రతి సంవత్సరం చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం కదా, అయినా నాకన్నా ముందు మీరే గుర్తు చేసేవారు, ఈరోజేంటి అసలు గుర్తు లేనట్టు ఉన్నారు? భర్త, ఎందుకు గుర్తులేదు, చాలా బాగా గుర్తుంది నాకు, మనకు పెళ్ళై 5 సంవత్సరాలు అవుతుందని, ఈరోజే మన లైఫ్లోకి వచ్చి నువ్వు నన్ను టార్చర్ చేస్తున్న రోజని, మన మ్యారేజ్ డే అని నేను ఎలా మర్చిపోతాను చెప్పు? అయినా ఇలా పెళ్లి రోజులు పుట్టినరోజులు అని సెలబ్రేట్ చేసుకుంటూ పోతే మనకయ్యే ఖర్చులకు మనం చివరకు అడుక్కు తినాల్సి వస్తుంది. ఏ సెలబ్రేషన్ లేదు, నాకు ఆఫీస్కి టైం అవుతుంది, నేను వెళ్తున్నాను. Please subscribe my channel.